Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు అలాగే బి కొత్తకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ 9వ నెల 2024 సంవత్సరం. ముందుగా ములకలచెరువు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 620 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 600తో ఒక ఐటమ్, 610తో కూడా ఒక ఐటమ్ పడింది. క్లాస్ కాయలు 500 నుంచి 580 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఎక్కువగా ఐటాలన్నీ నెంబర్ 1 ఐటాలన్నీ 500 నుంచి 580 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. అలాగే థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే 70, 80, 90, 100 అట్లయితే పొడికాయలు అయితే పడడం జరిగింది. ఇక బి కొత్తకోట విషయానికి వస్తే ఇక టాప్ రేట్ వచ్చి 650 రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. క్లాస్ కాయలు 500 నుంచి 600 వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 450, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పడడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. పొడికాయలు చూసుకుంటే ఇక్కడ కూడా 60, 70, 80, 90 రూపాయల నుంచి 110, 120 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ములకలచెరువు టాప్ రేట్ 620 రూపాయలు, బి కొత్తకోటలో టాప్ రేట్ వచ్చి 650 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.